నమస్తే, welcome to G News peoples వాయిస్కి స్వాగతం. నేను మీ శైలజ. మనతో ఉన్నారు ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ రామ్మోహన్ గారు. Hello sir.
నమస్తే.
సార్, ఇంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం పోయాక 10 సంవత్సరాల పాలన తర్వాత వెళ్ళిపోయాక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సో కాంగ్రెస్ వచ్చాక చాలా మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి పరిణామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నూతన నిర్ణయాన్ని తీసుకోబోతుంది అని, అదేంటంటే తెల్ల రేషన్ కార్డుని ఆరోగ్యశ్రీని డివైడ్ చేయబోతుంది అంటున్నారు. సో దీనిపైన మీ అభిప్రాయం?
ఇప్పుడు ఇది వైట్ రేషన్ కార్డ్ సిస్టమ్ అనేది బీఆర్ఎస్ గవర్నమెంట్ తీసుకురాలేదు.
ఓకే, అవును, అంతకుముందు
అంతకుముందు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, అంతకుముందు ప్రభుత్వాలు అనేది ఈ బిలో పవర్టీ, దరిద్ర రేఖకు దిగువన ఉన్నటువంటి పేద ప్రజల గురించి ఈ యొక్క కార్డు, రేషన్ కార్డు పద్ధతి అనేది మొదలుపెట్టారు. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా మన రూపాయి, అది తర్వాత విషయము. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అయితే ఇప్పుడు తర్వాత క్రమంలో ఈ పేదల గురించి, మన పేదరికంలో ఉన్నటువంటి ప్రజల కోసము ప్రభుత్వం ద్వారా సబ్సిడీ బియ్యం అందించాలనే క్రమంలో సబ్సిడీ బియ్యంతో పాటు కొన్ని కిరాణా వస్తువులు కూడా వారికి అందించాలి పేద ప్రజలకు అన్నట్టుగా ఒక పూర్తి ప్రణాళికతో దీన్ని రూపొందించడం జరిగింది.
తెల్ల రేషన్ కార్డు.
తర్వాత క్రమంలో వచ్చినటువంటి ప్రభుత్వాలు, ఎన్టీ రామారావు ప్రభుత్వం కానీ అప్పుడు 1985-90 మధ్యలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దీన్ని ఏం చేశారంటే దానికి ఆ కార్డుకి ఏం చేశారంటే కొద్దిగా సంక్షేమ పథకాలు లింక్ అరేంజ్ చేశారు.
అవును, ఓకే,
ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్కి అది
అవును
దానికి ఒక ఎలిజిబిలిటీ చూపించారు. అలాగని ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యం గురించి ఇవన్నీ కూడా దానికి జోడించడం ద్వారా ఏమైపోయిందంటే అసలు సిసలైనటువంటి పేద వర్గాలు కాకుండా ఆ రేషన్ కార్డు పొందినటువంటి వాళ్ళు, అర్హులైనటువంటి వాళ్ళు, పేదలు, పేదరికాన్ని మనం ఎట్లా లెక్క కడతాం?
అవును సార్, అది చాలా వరకు యూజ్ అయింది కదా. ఓకే
దేశంలో స్థూల ఆదాయం, దేశం స్థూల ఆదాయంలో దరిద్ర రేఖకు దిగువున్న ఆ లెక్కల ప్రకారం చూసుకుంటే భారతదేశంలో ఎవరు పేదలే లేరు నిజానికి. ఆ లెక్కలు చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ పంచవర్ష ప్రణాళికల ప్రకారంగా మనం ఆ లెక్కల ప్రకారం చూసుకుంటే ఈరోజు పేదరికమే లేదు భారతదేశంలో.
ఓకే, ప్రకారంగా చూస్తే కనుక
వాస్తవానికి ఏంటంటే ఈ పేదరికం ఉంది, ఉన్నది.
చాలా ఉంది సార్, ఉంది కాదు,
కానీ ఆ పేదరికం అనేది ఎట్లుంది మనకి ఇప్పుడు ఈ ప్రభుత్వాలు కానీ, ఈ ఫైనాన్స్ కమిషన్లు కానీ, పంచవర్ష ప్రణాళికలు ఇవన్నీ ఏవైతే నీతి ఆయోగ్లో కానీ ఇవన్నీ ఏవైతే మీటింగ్స్ పెడుతుంటారో ఇక్కడ చర్చ అనేది దీని మీద పెద్దగా జరుగుతలేదు. ప్రభుత్వంకి వచ్చిన రాబడి కోసం ప్రభుత్వాలు ఎట్లా రాబడి చేసుకోవడం దాని మీద చర్చ జరుగుతుంది తప్ప ఇది దీని మీద విశ్లేషణాత్మకంగా ఎక్కడ చర్చలు ఉండలేవు.
ఎక్కడ చర్చలు ఉండట్లేదు.
ఈ వైట్ రేషన్ కార్డ్ అనేది 90% దుర్వినియోగం అవుతుంది.
Exactly sir,
90%, not 50%.
10% 20% కూడా.
ఈ 90% దుర్వినియోగం కావడానికి ప్రధాన కారణం ఏంటంటే దీనికి అటాచ్మెంట్ టు అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, ఆరోగ్యశ్రీ ఉంది, ఇంకేదన్నా గవర్నమెంట్ సంక్షేమ పథకాలు పొందడానికి ఇది ఒక ఎలిజిబిలిటీగా పెట్టారు.
అవును, సంక్షేమ పథకాలు కూడా మొత్తం ఇదే. అవును.
కాబట్టి ఈ గవర్నమెంట్ ఇప్పుడు ప్రజలకు ఇచ్చే ఉచిత బియ్యం, నరేంద్ర మోడీ గారు ఏదైతే ఉచిత బియ్యం ఇస్తున్నారో ఈ ఉచిత బియ్యం కూడా ప్రభుత్వానికి ఉచితంగా ఏం రావు. ఎందుకంటే దాని కాస్ట్ సుమారుగా 26 రూపాయలు ఉంటుంది.
ఓకే
మన కిలో బియ్యం ఏదైతే ఇస్తున్నారో 26 రూపాయలు కిలో ఉంటుంది సుమారుగా, నాకు తెలిసినంత వరకు 24, 26 మధ్యలో ఉంటుంది.
ఓకే
దాంట్లో రాష్ట్రం వాటా 2 రూపాయలు, 1 రూపాయి ఉంటుంది. మిగతా వాటా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది.
ఓకే.
దాని మీద పోయినసారి లెక్కలు 1,25,000 నుండి 1,50,000 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది కేంద్ర ప్రభుత్వం బియ్యానికి.
ఓన్లీ బియ్యానికి
కానీ ఈ బియ్యం ఇక్కడ ఈ 90% అన్ఎలిజిబిలిటీ పర్సనాలిటీస్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నాయో ఈ బియ్యాన్ని వాళ్ళకే తిరిగి ఇచ్చేసి 5 రూపాయలకు 6 రూపాయలకు కిలో లెక్క డబ్బులు తీసుకుంటున్న సందర్భాలు ప్రతి డీలర్కి తెలిసిందే. ప్రతి డీలర్ దగ్గర తంతాంగం ఇది ఎవ్రీ మంత్ జరుగుతుంటుంది.
11 రూపీస్ సార్, నేను కూడా విన్నాను, చూసా కూడా.
ఒక 5 రూపాయలు, 6 రూపాయలు, 11 రూపీస్ కొనడము, లేదంటే కూడా దీన్ని బ్లాక్ మార్కెటింగ్స్ వాళ్ళు కొనుగోలు చేయడము, దాన్ని పీడిఎస్ వాళ్ళు పట్టుకోవడము, ఇవన్నీ వార్తలు వింటుంటారు.
ఎగ్జాక్ట్లీ, పట్టు చూస్తూనే ఉన్నా.
అవన్నీ షేరామామూలుగానే అయినా ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఈ విషయాలను పసిగట్టి దీని మీద మార్గదర్శకాలు లేవు. వాళ్ళు దేంట్లో అసెంబ్లీ సెషన్ సందర్భంగా కానివ్వండి, లేకుంటే తర్వాత మీటింగ్లో దీన్ని అనౌన్స్ చేశారు.
ఓకే.
కానీ ఇది మార్గదర్శకాలు లేవు. ఇప్పుడు 6 గ్యారంటీలకు సంబంధించి కూడా ఇప్పటివరకు ఇంప్లిమెంట్ అవుతుంది. ఇంప్లిమెంట్ అయ్యింది. ఉచిత ప్రయాణం ఒకటి అయ్యింది, రైతు బంధు కూడా ఒకటి అయ్యింది. తర్వాత వచ్చేసి
గృహజ్యోతి,
మన ఇది ఏది ఉచిత కరెంటు కూడా చాలా మటుకు అవుతుంది, అనేక చోట్ల పెండింగ్లు ఉన్నాయి.
ఉచిత కరెంట్.
అదే రకంగా ఇప్పుడు ఇంకా జాబ్ క్యాలెండర్స్ కూడా విడుదల చేసారు. అంటే ఆ దిశగా ప్రభుత్వం ప్రయాణం చేస్తుంది. మరి ఇది ఎట్లా, మార్గదర్శకాలు ఏంటి? ఇప్పుడు మనకి బియ్యంనే చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పేదలకు ఈ వైట్ రేషన్ కార్డు మీద ఇచ్చే బియ్యాన్ని తీసుకుంటే అది సుమారుగా 22 నుండి 24 లేదా 26 రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి ఖర్చు పడతాయి.
ఉచిత ఓకే.
ఆ కేంద్ర ప్రభుత్వాన్ని వాటా ఉంటుంది, మళ్ళీ రాష్ట్ర వాటా కూడా దాంట్లో రూపాయి 2 రూపాయలు ఉంటుంది.
ఓకే.
అదే మొత్తానికి ఈ స్కీమ్ని కోవిడ్ టైం నుండి కూడా ఫ్రీ రైస్ ప్రొవైడింగ్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.
కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అవును.
అయితే ఈ బియ్యం అనేది అనేక విధాలుగా ఎప్పుడైతే ఈ వైట్ రేషన్ కార్డు అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డు తెచ్చిందేమో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోయిన తర్వాత ఏంటంటే రచ్చబండ కార్యక్రమం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదలుపెట్టిన సందర్భంగా ఆ రచ్చబండ కార్యక్రమంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి మన ఉమ్మడి రాష్ట్రానికి ఆయన ప్రారంభించింది white ration card system.
అవును. Okay.
అప్పుడు కొన్ని ఏమైందంటే అప్పుడు కూడా రేషన్ కార్డ్స్ ప్రొవైడ్ జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అనేది బీఆర్ఎస్ గవర్నమెంట్ సపరేట్గా తెచ్చింది. ఈ ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ లేకుండా ఉండే, ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉన్న వాళ్ళకి రేషన్ సపరేట్గానే ఉండేది.
ఆహా! ఓకే. హుహు.
ఈ ఫుడ్ సెక్యూరిటీ కార్డుని ఏం చేశారంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆయుష్మాన్ భారత్ ఎప్పుడైతే తెచ్చిందో ఆయుష్మాన్ భారత్ని ఈ కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం అంగీకరించకపోవడము, ఆయన ఫోటోలు వేసుకోవడానికి ఇబ్బంది పడి రేషన్ కార్డ్స్ మీద కానీ ఈ ఆరోగ్యశ్రీ మీద కానీ అట్లా వాళ్ళు అక్కడ నుండి వచ్చే నిధులను వాళ్ళు తీసుకోకపోవడం, ఫోటోలు వేసుకోకపోవడం వాళ్ళ యొక్క దురహంకారానికి అక్కడ అది వేరే విషయము.
అవును.
అయితే అక్కడ ఏం జరిగిందంటే అప్పుడు ఆ ఎన్నికల ముందు ఈ లాస్ట్ ఎలక్షన్స్ కంటే కొన్ని నెలల ముందే ఈ వైట్ రేషన్ కార్డుని ఆరోగ్యశ్రీకి అటాచ్ చేశారు.
ఓకే.
ఆరోగ్యశ్రీకి అటాచ్ చేసినప్పుడు అక్కడ రాజకీయ వ్యూహం కూడా ఉంది అక్కడ. ఎందుకంటే ఈ వైట్ రేషన్ కార్డు అత్యధిక సంఖ్యలో ఉన్నారు.
హ్మ్.
అప్పుడు ఆయన అదే యాక్సెప్ట్ చేసిండు. ఏది, నరేంద్ర మోడీ గారు ఆయుష్మాన్ భారత్ని కూడా అటాచ్మెంట్ చేశారు దానికి.
ఓకే.
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఆయుష్మాన్ భారత్ పాలసీ వేరు, ఇక్కడ ఆరోగ్యశ్రీ white ration card policy వేరు. ఈ రెండు పాలసీలు టైల్ కావడం లేదు.
ఓకే.
మొత్తానికైతే ఇప్పుడు ఆ వైట్ రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ అనేది నడుస్తుంది. వైట్ రేషన్ కార్డు కూడా ఆరోగ్యశ్రీకి ఎలిజిబిలిటీ అయిపోయింది.
అవును.
మళ్ళీ ఇప్పుడు దీనికి గవర్నమెంట్ ఏమంటుంది, వేరియేషన్స్ మేము సపరేట్ తెస్తామంటున్నారు. సపరేట్ చేసే ఏది చేసినా కూడా ప్రభుత్వాలు ఏం చేయాలంటే ప్రక్షాళన ఏదైనా చేయాలనుకున్నప్పుడు విద్యా వ్యవస్థలో కానీ, ఈ సంక్షేమ పథకాలలో కానీ, లేదా ఈ రేషన్ కార్డుల వ్యవహారంలో కానీ, ఈ 6 గ్యారంటీల విషయంలో కానీ, రైతుల యొక్క ఏమంటారు ఈ లబ్ధి పథకాల విషయంలో కానీ పూర్తిగా వాళ్ళకి సమయమే చిక్కడం లేదు.
పథకాలలో. ఓకే.
ఇదే ప్రక్షాళన, దాన్ని మోడిఫికేషన్ చేయాలి.
అధ్యయనం చేయడానికి అవకాశం.
అధ్యయనం చేయడానికి కమిటీలు కావాలి, ఇంటలెక్చువల్స్ కావాలి, సమావేశాలు కావాలి, ప్రజాభిప్రాయాలు తెలుసుకోవాలి. ఇవన్నీ కసరత్తు చేసినప్పుడే పూర్తిగా దీని మీద ఒక అది వస్తుంది.
అభిప్రాయం
ఒక అభిప్రాయానికి వచ్చేసి ఒక నిర్ణయాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఇది ప్రజలకు, పేదవాళ్ళకి ఉపయోగపడి ప్రభుత్వ ఆదాయానికి గండిపడకుండా నిజమైన పేదలకు ఉపయోగపడి ఆ డబ్బుతో ఇంకా ఇతర సంక్షేమ పథకాలు చేపట్టి మరోపక్క మౌలిక సదుపాయాలు చేపట్టడానికి ప్రభుత్వానికి అవకాశాలు ఉంటాయి.
మేలు చేకూరు. అవును,
కానీ ఇప్పుడు చూస్తుంటే అలాంటి పరిస్థితులు మనకేం కనబడతలేవు. కాబట్టి మరి ఏ దిశగా ప్రభుత్వము ఈ తెల్ల రేషన్ కార్డు separate, Aarogyasri separate ఎలా చేస్తుంది అనేది మనం వేచి చూస్తేనే అర్థమవుతుంది.
Aarogyasri separate. Okay sir, okay sir, thank you.
అది. Thank you.